హలో అండి, welcome to my channel. ఇంట్లో ఉండే వెండి వస్తువులను క్లీన్ చేసుకోవడానికి అయితే చిన్న టిప్ అయితే నేను తీసుకొచ్చానండి. చిన్న టిప్పే అయినా కానీ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అలాగే తోమే అవసరం లేకుండా జస్ట్ డిప్ చేస్తే చాలు, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ టిప్ కోసం మనం అయితే వెనిగర్ తీసుకోవాలి. టూ త్రీ స్పూన్స్ వెనిగర్ తీసుకుని దానిలోకి ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక బద్ద నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని మూడు కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా వేసిన తర్వాత స్పూన్తో కలుపుకుంటే మనకి సాల్ట్, నిమ్మరసం అది కూడా బాగా మిక్స్ అయ్యి అప్పుడు మనకి యూజ్ అవుతుంది, బాగా పవర్ఫుల్గా తయారవుతుంది. అప్పుడు దీంట్లో బాగా నల్లబడిన వెండి వస్తువులు, మనం విగ్రహాలు అవి ఉంటాయి కదా, అవి మనం డిప్ చేసేసి వదిలేయాలి. వన్ టూ మినిట్స్ అయితే అలా వదిలేయాలి. అప్పుడు మనకి ఈజీగా అనేది రిమూవ్ అయిపోతుంది అనమాట, దాని మీద ఉన్న బ్లాక్ అంతా కూడా. ఎక్కడైనా గాడిలో బ్లాక్లా ఉండిపోతే మనం జస్ట్ స్క్రబ్బర్తో మనం స్క్రబ్ చేసుకుంటే చాలా ఈజీగా అనేది వదిలిపోతుందండి. చూసారు కదా తేడా. ఈ విధంగా మనం ఈ వాటర్తో వెండి వస్తువులన్నీ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే వెండి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి వేరొక పద్ధతి కూడా ఉంది. అది ఇవన్నీ వేయకుండా జస్ట్ మనకి కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, కోల్గేట్ పేస్ట్తో కూడా మనం వెండి వస్తువులు అనేవి క్లీన్ చేసుకోవచ్చు. జస్ట్ కోల్గేట్ పేస్ట్ని మనం ఏదైనా వెండి వస్తువులకి అప్లై చేసేసి మనం వన్ టూ మినిట్స్ అయితే అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత మన పాత బ్రష్లు ఏదైనా ఉంటే టూత్ బ్రష్ లాంటిది కొంచెం మెత్తగా ఉండేది, దాంతో ఇలా స్క్రబ్ చేసుకుంటే లోపల ఉన్న మురికి మొత్తం పోయి వెండి వస్తువులు కూడా తలతల మెరుస్తాయి అన్నమాట. వెండి వస్తువులు క్లీన్ చేయడానికి రెండు రకాల పద్ధతులు అయితే మీరు చూసారు కదండి. మీరు ఏ పద్ధతి వాడతారో కమెంట్ చేయండి. రెండు కూడా బాగా యూజ్ అవుతాయి వెండి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఈజీగా అయితే వెండి వస్తువులను క్లీన్ చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఎక్కువ శ్రమ లేకుండా మనకి ఇది మిలమిలా మెరిసిపోతాయి అన్నమాట వెండి వస్తువులన్నీ కూడా. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.